Vamsi TV ప్రేక్షకులకు నా నమస్కారం. ఇప్పుడు వేదాల్లో నిరాకార బ్రహ్మ అంటే ఆకారం లేని పరమాత్మ వేదాల్లో చెప్పబడి ఉన్నది కదా, దాన్ని ఎట్లా తీసుకోవాలనేది ప్రశ్న అన్నమాట. మనకు యజుర్వేదంలో నతస్య ప్రతిమ అస్తి అనే ఒక మాట వినిపిస్తూ ఉంది. అంటే భగవంతునికి విగ్రహం లేదు, బొమ్మ లేదు, ఆకారం లేదు అని దీని యొక్క భావం అన్నమాట. భగవంతుడు సచ్చిదానంద స్వరూపుడు, అంటే భగవంతుడు సత్ సత్స్వరూపుడు అన్నమాట. అంటే సత్స్వరూపుడు అంటే ఎల్లప్పుడూ ఉండేవాడు అని. తర్వాత చిస్వరూపుడు అంటే జ్ఞానమే స్వరూపంగా కలిగినవాడు. తర్వాత ఆనంద స్వరూపుడు, ఆనందమే స్వరూపంగా కలిగినవాడు. అయితే మన వాళ్ళు ఏం చేశారంటే భగవంతుని స్వరూపం వేదంలో ఉంది అంటే స్వరూపం అనే శబ్దానికి రూపం అని అర్థం చేసుకున్నారు. రూపం అంటే ఆకారం, స్వరూపం అంటే లక్షణం. స్వరూపం అనే శబ్దానికి లక్షణము, నిర్వచనము, స్వభావము, తత్వము అని అర్థాలన్నమాట. కాబట్టి ఈశ్వరతత్వం తెలుసుకున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా విగ్రహారాధన చెయ్యరు. ఎందుకంటే పరమాత్మ లేని చోటు లేదు. ఈశావాస్యోపనిషత్తులో ఒక మంత్రం ఉంది, తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్యాస్య బాహ్యతః. భగవంతుడు మూర్ఖులకు కదిలినట్లు అనిపిస్తాడట, కానీ సజ్జనులకు ఆయన కదలకుండా ఉంటాడు. అది. తర్వాత మూర్ఖులకు భగవంతుడు దూరంగా ఉన్నట్లు అనిపిస్తాయట, కానీ సజ్జనులకు భగవంతుడు చాలా దగ్గరగా ఉన్నట్లు అనిపిస్తాయట. అంటే దీన్ని బట్టి ఏం తెలుస్తుంది? భగవంతుడు దూరంగా ఉన్నాడా అంటే దూరంగా లేడు. మనం ఎక్కడెక్కడో తీర్థయాత్రలకు వెళుతూ ఉంటాం, ఎందుకు? భగవంతుడు దూరంగా ఉన్నాడు అనుకోవడం అన్నమాట. మన ఇంట్లో తప్పనిసరి ఒక దేవుని ఇల్లు ఉంటుంది, అంటే మిగతా ఇంట్లో దేవుడు లేడనే ఏమి? దేవాలయాల్లోనే దేవుడు ఉన్నాడనా? దేవుని యొక్క ఆలయం నిజానికి ఈ భువనమే దేవాలయం, ఈ ప్రపంచమే భగవంతునికి ఆలయం అన్నమాట. ఆలయం అనే శబ్దానికి కూడా అర్థం ఉంది, లయపర్యంతము అని. అంటే లయం కాకుండా ఉండదు ఈ ప్రపంచంలో. సృష్టి స్థితిలు చేసే భగవంతునికి ఆకారం లేదు ఆయన.
అందుకే వేదంలో చాలా మంత్రాలు భగవంతునికి ఆకారం లేదు అనే విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకు ఈశావాస్యోపనిషత్తులో ఎనిమిదవ మంత్రం సపర్యగాత్ శుక్రమకాయమవ్రణమస్నావిరం శుద్ధమపాప విద్ధం కవిర్మనీషీ పరిభూ స్వయంభూ యాథాతర్త్యతో అర్ధాన్ విదదా శాశ్వతీభ్యః సమాభ్యః అనే మంత్రం ఉంది. సపర్యగాత్, ఆయన అన్ని చోట్ల ఉన్నాడు, అంతటా ఉన్నాడు భగవంతుడు. ఎందుకు పోతన గారు భాగవతంలో చక్కగా చెప్పిండు, ఎందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూసినా అందందేగలడు దానవాగ్రణి వింటే అని. ఎక్కడ చూసినా ఉన్న ఎక్కడ చూసినా కనిపించే ఆ భగవంతుడు గుండులో కూడా ఉన్నాడు. కానీ గుండు భగవంతుడు కాదు. ఈ జడ జగత్తు కంటే భిన్నమైనటువంటి వాడు భగవంతుడు. ఈ జడ జగత్తు భగవంతుని యొక్క స్వరూపం కాదు. ఎందుకంటే జడ వస్తువు అంటే జ్ఞానం లేనిది అన్నమాట. భగవంతుడు జ్ఞానం కలిగినటువంటి వాడు, ఆ జ్ఞాన పదార్థం అది. ఏమి జ్ఞానమొక్కటి నిలిచి వెలుగునని మహాకవి గురజాడ చెప్పినాడు ఒక మాట. జ్ఞానమే నిలిచి వెలుగుతుంది. జ్ఞానస్వరూపుడైనటువంటి భగవంతునికి ఆకారం లేదు. సపర్యగాత్ శుక్రం, అనంతమైన బలం కలిగినటువంటి వాడు. నేను ఒక మాట చెప్తాను, ప్రతి ఒక్కరికి ప్రతి మనిషికి ఒక మనస్సు ఉంది. ఆ మనస్సు ఎంత బలమైంది, ఎంత బలమైంది? మనస్సు కంటే బలమైన పదార్థం ప్రపంచంలో లేదు. కానీ మనస్సు కనిపించదు, మనస్సుకు ఆకారం లేదు. అదేవిధంగా గాలి కంటే బలమైన వస్తువు ఉందా ప్రపంచంలో? లేదు. కానీ గాలి ఎంత బలమైంది? గాలి గుట్టల్లో ఏమి మొత్తం ప్రపంచాన్ని కూడా అతలాకుతలం చేస్తుంది. సముద్రాన్ని ఏం చేస్తుందో మనకు అప్పుడప్పుడు తెలుసు. ఈ వరదలు వచ్చినప్పుడు కానీ, తుఫాన్లు వచ్చినప్పుడు కానీ, ఇటువంటివన్నీ కూడా మనం చూసినప్పుడు గాలి యొక్క ప్రభావం చేతనే జరుగుతూ ఉంటుంది. ఉప్పెనలు వచ్చినప్పుడు కానీ. కాబట్టి గాలి చాలా కనిపించదు, గాలికి ఆకారం లేదు, కానీ గాలి చాలా గొప్ప పని చేస్తుంది. అట్లే ఆకాశమే అవకాశం. ఆకాశం లేకపోతే ఈ ప్రపంచం అనేది, ప్రపంచ పదార్థాలను మనం ఏది ఆకాశంలో, ఆ ఆకాశంలో ఇమిడి ఉన్నాయి గ్రహాలు కానీ, ఉపగ్రహాలు కానీ, నక్షత్రాలు కానీ, ఈ మానవ కోటి కానీ అన్నీ కూడా ఆకాశంలోనే ఉన్నాయి. అంటే ఏమిటి? ఆకాశానికి కూడా ఆకారం లేదు, ఆకాశానికి ఆకారం లేదు, మనస్సుకు ఆకారం లేదు, గాలికి ఆకారం లేదు. కానీ ఆకాశం ఉందా లేదా, గాలి ఉందా లేదా, మనస్సు ఉందా లేదా? అట్లాగే భగవంతుడు ఉన్నాడా లేడా? భగవంతుడు ఉన్నాడు, కానీ ఆయనకు ఆకారం లేదు. ఎందుకంటే వేదం స్పష్టంగా చెప్తుంది, సపర్యగాద్ శుక్రం, అనంతమైన బలం కలిగినటువంటి వాడు. అంతేకాదు అకాయం అవ్రణం అస్నావిరం, ఈ మూడు మాటలు చాలా ముఖ్యమైనటువంటివి ఇవి కూడా. అకాయం అంటే ఆయనకు దేహం లేదు, శరీరం లేదు. కాయం అంటే శరీరం, కాయం లేదు, శరీరం లేదు, అంటే స్థూల శరీరం లేదు, అకాయం. అవ్రణం, వ్రణములు లేవు, పుండ్లు లేవు. శరీరం ఉంటే కదా పుండ్లు ఉండేవి, కాబట్టి అవి లేవు. అస్నావిరం, నాడులు కూడా లేవు.
వేదంలో శరీరంలో ఉండే నాడుల సంఖ్య చెప్పబడి ఉన్నది స్పష్టంగా. డెబ్బై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల పదివేల రెండు వందల ఒక నాడులు ఉన్నాయి శరీరంలో. డెబ్బై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల పదివేల రెండు వందల ఒక నాడులు ఉన్నాయి. చూడండి ఎన్ని నాడులు ఉన్నాయి. కానీ భగవంతునికి శరీరమే లేదు కాబట్టి నాడులు ఉండే ప్రశ్నే లేదు. అందుకే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మనిషికి మాత్రమే ఉన్నాయి, జీవులకు మాత్రమే ఉన్నాయి, కానీ భగవంతునికి లేవు అని వేద ప్రతిపాదితమైనటువంటి విషయం అన్నమాట. ఎక్కడ కూడా భగవంతుణ్ణి జడ రూపంలో పూజించవలసినటువంటి అవసరం లేదు. మళ్ళీ ఎందుకొచ్చిందో ఏమో మనకు ఈ ఈ యొక్క దేవునికి ఆకారం, దేవుని ఆకారం మనం నిర్మించుకున్నాం. నిజానికి దేవునికి ఒకటే ఆకారం ఉంటే అందరూ ఒకే ఆకారం కలిగినటువంటి ఆ విగ్రహాన్నే పూజించాలి. ఎందుకు ఈ ప్రపంచంలో తలా ఒక రాతిని విగ్రహంగా చేసి పూజలు చేస్తున్నారు అంటే ఏమిటి అంటే భగవంతునికి ఆకారం లేదనే విషయం దీనివల్ల తెలుస్తూ ఉంది. మామిడి పండుకు ఒక ఆకారం ఉన్నది, జామ పండుకు ఒక ఆకారం ఉన్నది, అరటి పండుకు ఒక ఆకారం ఉన్నది. ఏమండి, కానీ భగవంతునికి కూడా ఆకారం ఉంటే ఎమ్మడే మనకు తెలిసిపోవాలి. అంటే భగవంతునికి ఆకారం లేదు గనుకనే, ఆయన నిరాకార పరబ్రహ్మ గనుకనే ఏం చేస్తున్నాం మనం? నిరాకార పరబ్రహ్మనే ఉపాసిస్తూ ఉన్నాం. ఇంకా విషయం ఏమిటి అంటే దేహము లేనివాడే దేహంలో ఉంటాడు, అంతటా ఉంటాడు. గాలి ఒకచోట ఉండటానికి వీల్లేదు. ఏమి ఆకాశం ఒకచోట కాదు, అంతటా ఉన్నది. ఆకాశము స్వయంభువే, స్వయంగా ఉన్నది. గాలి స్వయంగా ఉన్నది. మన మనస్సు కూడా మనస్సు కూడా ఆకారం లేదు దానికి, కానీ అది జడము. కానీ భగవంతుడు జ్ఞానం కలిగినటువంటి వాడు, ఆయన జడ పదార్థం కాదు, ఆయన అంతటా ఉన్నాడు. ఎస్తు ఎస్తు సర్వాణి భూతాని ఆత్మన్నేవానుపశ్యతి. ఏమండి, సర్వభూతేషు చ ఆత్మానం తతో న విచికిత్సతి. ఇది వేదమంత్రం అన్నమాట. భగవంతుడు అన్ని ప్రాణుల్లో ఉన్నాడు, అన్ని ప్రాణులు అతనిలో ఉన్నాయి. ఇప్పుడు వరకు ఎవరి భగవంతుడు వాడికి అయిపోయినాడు, ఎవరి దేవుడు వాడికి అయిపోయినాడు. అందుకే దేవుళ్ళు ఎక్కువై దేవులాటలు ఎక్కువైపోయినాయి. దేవుళ్ళ సంఖ్య ఎప్పుడైతే పెరిగిందో దేవతల దేవులాట కూడా ఎక్కువైపోయింది. కానీ దేవునికి దేవతకు ఆ నిర్వచన, వాటి యొక్క లక్షణం ఏందో తెలుసుకోవాలి మనకు. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ఈ సృష్టికర్త ఒకడే. ఎందుకు వేదాంత దర్శనంలో వ్యాసుడు సు ఏమంటాడు? జన్మాద్యస్య యతః అని అంటాడు ఆయన. ఎవరి వల్ల ఈ సృష్టి స్థితి లయలు జరుగుతున్నాయో అతడు దేవుడు అన్నాడు. పరమేశ్వరుడు ఒక్కడే, అతనికే ఈశ్వరుడని పేరు. వందల పేర్లు ఉంటే ఉండవచ్చు. ఓంకారం అనేది ఆయన యొక్క సహజనామం అన్నమాట. సృష్టి స్థితి లయకారుడు అంటే సృష్టి చేయగలడు, స్థితి చేయగలడు, లయం కూడా చేయగలడు. అటువంటి వాడు ఓంకార స్వరూపుడైనటువంటి భగవంతుడు పరమేశ్వరుడు. అతడు నిరాకారుడు, ఆకారం లేదు. ఆకారం ఉంటే ఆకారం కలిగిన వస్తువు ఒక చోట ఉంటుంది. ఆకారం అంటే ఏమిటి? రూపం అన్నమాట. రూపం అంటే అగ్ని అన్నమాట. భగవంతుడు అగ్ని కాదే, భగవంతుడు అగ్ని కాదు. ఏమి అతనిలో అతనికి రూపం ఉండడానికి దేనిలో అగ్ని ఉంటుందో అగ్నితో తయారైనటువంటి ఈ నేత్రంతో ఆ వస్తువును మనం చూడగలుగుతాం. అంటే అగ్ని గుణం రూపం అన్నమాట. రూపం కలిగిన వస్తువును మనం అగ్నితో నిర్మితమైనటువంటి ఈ నేత్రంతో మనం చూడగలుగుతాం. అందుకే భగవంతుని చూడలేం కూడా మనము. ఎందుకంటే ఆయన అగ్నితో తయారైనటువంటి వాడు కాదు, ఆయనలో అగ్ని లేడు, ఆయన అగ్ని కాదు, భగవంతుడు సూర్యుడు కాదు. నతత్ర సూర్యో భాతి, భగవంతుణ్ణి సూర్యుడు ప్రకాశింపజేయజాలడు, చంద్రుడు ప్రకాశింపజేయజాలడు, నక్షత్రాలు ప్రకాశింపజేయజాలవు. ఏమి ఏం లేదు. ఆయన నైవేద్యాలు కోరడు, ఆలయాలు కోరడు, అంతటా ఉన్నాడు ఆయన. అందుకే యోగులైనటువంటి వాళ్ళు తమ మనస్సులోనే భగవంతుణ్ణి నిర్మలమైనటువంటి భక్తితో ఆయనను ఆరాధిస్తూ ఉంటారు. అందుకే పతంజలి యోగ దర్శనంలో ఈశ్వరునికి నిర్వచనం చెప్తాడు. క్లేశ కర్మ విపాకాశయైరపరామృష్ట పురుష విశేష ఈశ్వర అని. అక్కడ ఆకారం ఉన్నట్టు చెప్పాలి కదా నిజంగా ఉన్నట్టయితే పతంజలి. కానీ ఆయన ఏం చెప్పాడు? అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము లేవన్నాడు ఆయన. అవిద్య, అవిద్య, అవిద్య అంటే ఏమిటి? లేని దాన్ని ఉన్నట్లు, ఉన్నదాన్ని లేనట్టుగా భావించడం అన్నమాట. భగవంతుల్లో అవిద్య లేదు, అస్మిత లేదు. ఏమి అస్మిత అంటే నేను, నేను ఇది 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 నాది అనేది లేదు ఆయనకు. ఆయన నాది అని ఆయన అనడు. శరీరం ఉంటే శరీరం కలిగినటువంటి మానవులు నాది అంటారు. భగవంతుడు నాది అనటానికి ఏమీ లేదు. నిజానికి చెప్పాలంటే అందరూ అతని వాళ్లే కనుక నాది అనే వస్తువు ప్రత్యేకంగా ఏమీ లేదు. అట్లాగా అవిద్య, అస్మిత, రాగము, రాగము ద్వేషాలు ఏమనుకుంటాయి? శరీరధారులైనటువంటి వాళ్ళకే ఉంటాయి. అవిద్య కానీ అస్మిత కానీ రాగము. అస్మిత అంటే రా బుద్ధి రూపాన్ని పొందడం అన్నమాట. ఆయన ఆయన ఆయనే జ్ఞానం గనుక ఆయనకు ప్రత్యేకంగా మనస్సు ఉండవలసిన అవసరం లేదు. అందుకే భగవంతుడు అమనుడు. ఏమండి అమనుడు అంటారు, అంటే మనస్సు లేనివాడు అంటారు. తర్వాత అంతేకాదు, ఆయన నేత్రములు లేని, ఆయనకు నేత్రములు అవసరం లేదు. ఏమి ఆయనకు కర్ణములు అవసరం లేదు, ఏవి అవసరం లేదు ఆయనకు. శరీరమే ఆయనకు అవసరం లేదు. ఎవరికి అవసరం? జీవులకు అవసరం. ఎందుకు జీవులకు ఆయనకు ఈయన శరీరాలు ఇస్తున్నాడు అంటే వీళ్ళు కర్మ వైచిత్ర్యాత్ సృష్టి వైచిత్ర్యం. కాబట్టి వీళ్ళ కర్మలను బట్టి భగవంతుడు ఏం చేస్తున్నాడు? వీళ్లకు ఆయన శరీరాలు ఇస్తున్నాడు. అందుకే భగవంతుడు మన కర్మఫలాలను బట్టి మనకు జాతి ఆయుర్భోగాలు ఇస్తాడు. జాతి అంటే జన్మ, ఆయువు అంటే ఆయువు, తర్వాత ఆయుష్, తర్వాత ఆయుభోగము అంటే సుఖదుఖాలు. కాబట్టి ఎవడు కర్మలు చేస్తాడో వాడు వాడు సుఖదుఖాలు అనుభవించాలి గనక, వాడు జన్మలెత్తాలి గనక అతనికి శరీరాన్ని కానీ ఆయువును కానీ సుఖదుఖాలు కానీ భగవంతుడు ఇస్తూ ఉంటాడు. కాబట్టి జీవునికి మాత్రమే వాడు జీవుడు మాత్రమే శరీరధారి అవుతాడు. నిజంగా చెప్పాలంటే జీవునికి స్వతంత్రంగా శరీరం ఏమీ లేదు. భగవంతుడు ఎట్లా సత్స్వరూపుడో జీవుడు కూడా స్వస్వరూపుడే. భగవంతుడు ఎట్లా చిత్స్వరూపుడో జీవుడు కూడా అట్లాగే చిత్స్వరూపుడే. వీడు కూడా అశరీరుడే. కానీ వీడు శరీరధారి అవుతాడు. ఎందుకు? కర్మలను కర్మఫలాలు అనుభవించడం వల్ల. ఉదాహరణకు ఒక శ్లో మంత్రం ఉంది, ద్వా సుపర్ణ సయుజ సఖాయ సమానం వృక్షం పరిశిష్వజాతే తయోరన్య పిప్పలం స్వాద్వత్తి అనశ్నన్ అన్యో అభిచాకశీతి. ఎంత గొప్ప మంత్రం చూడండి. దీన్ని నేను తెలుగులో అనువాదం చేశాను నేను. రెండు పక్షులు గలవు చెట్టున మంచి మిత్రములవి అనాదిగా, ఒకటి పండును తినుచునుండగా ఒకటి చూస్తూ వెలుగుచుండును అని. ఈ రెండు పక్షులు ఏమిటి? ఒక పక్షి భగవంతుడు, ఇంకో పక్షి జీవుడు. ఈ రెండు కూడా భగవంతుడు కానీ జీవులు కానీ భగవంతు ప్రపంచాన్ని ఆశ్రయించారు. అయితే ఈ ప్రపంచం అనే వృక్షము యొక్క ఫలాలు భుజించేవాడు జీవుడు. మరి అనేకమైనటువంటి జీవులు అనేకులు కదా, భగవంతుడు ఒకడు, పరమేశ్వరుడు ఒకడే. ధనం కలిగిన వాడు కాబట్టి లక్ష్మి అంటాం, విద్య కలిగిన వాడు కాబట్టి సరస్వతి అంటాం, బలం కలిగినటువంటి వాడు కాబట్టి పరమేశ్వరి అంటాం మనం. కాబట్టి అన్ని సంపదలు కలిగినటువంటి వాడు కాబట్టి ఈశ్వరుడు అంటాం. కాబట్టి అటువంటి ఈశ్వరునిలో రాగము లేదు, ద్వేషము లేదు, అభినివేశము మా మనకన్నమాట. చాలా కాలం ఈ శరీరంలో బ్రతకాలి అని మన కోరిక ఉంటుంది, సంపాదించుకున్న దాన్ని మొత్తం అనుభవించడానికి. భగవంతునికి అలాంటి కోరికలు ఏమీ లేవు. కాబట్టి భగవంతుణ్ణి మనం నిరాకార నిరాకారంగానే మనం గ్రహించాలి. ఒక్క మాట ఇక్కడ చెప్పాలి, సగుణోపాసన తర్వాత నిర్గుణోపాసన అనే రెండు మాటలు వినిపిస్తాయి. కాబట్టి ఇక్కడ నిర్గుణోపాసనకు నిరాకారానికి సంబంధ సంబంధం ఏమీ లేదు. నిజానికి నిర్గుణోపాసన అంటే నిర్గుణములంటే ఏంటివి? ప్రకృతి గుణములు ఉన్నాయి, సత్వము, రజస్సు, తమస్సు. కాబట్టి భగవంతుల్లో సత్వగుణము లేదు, భగవంతుల్లో రజోగుణము లేదు, భగవంతుల్లో తమో గుణము లేదు. కాబట్టి అతడు నిర్గుణుడు.